Hello, good morning to all. Welcome back to Bhavya Sri Gadwal Saree Collections. ముందుగా అయితే అందరికీ thank you అని చెప్పుకోవాలండి. స్టార్ట్ చేసిన వీడియోస్కి అయితే చాలా మంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అండ్ అలాగే వాట్సాప్లో అయితే మంచి సపోర్ట్ కూడా వచ్చిందండి. Thank you అండి, thank you so much. అప్పటికీ ఇలాగే ఆదరించాలని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీరైతే ముందుగా నా ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నాకు తెలుసు. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఈరోజైతే మీకు అన్ని వింటేజ్ కలెక్షన్స్తోనే వచ్చేసానండి. అన్నీ ఎలా అంటే చిన్న బార్డర్లో అయినాయి. అన్ని చిన్న బార్డర్లో అయితే శారీస్ ఉన్నాయి. ఆ చిన్న బార్డర్లో కూడా మీరు ఆ గ్రాండ్ లుక్ని అయితే మీరు చూసుకోవచ్చు. ఆ చిన్న బార్డర్లో అయితే చిన్న చిన్న పీకాక్స్ కూడా ఉన్నాయి. అండ్ చిన్న కైరీ ఉంది. సేమ్ అవే ప్యాటర్న్ దాని పళ్ళు కూడా వచ్చింది. పళ్ళుకి రావడం వల్ల ఆ శారీ అయితే హైలైట్ అయిపోతుందండి, చాలా హైలైట్ అయిపోతుంది. అండ్ శారీస్కి అయితే మధ్యలో చిన్న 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 బూటలు ఉన్నాయి. అండ్ కొన్ని శారీస్కి అయితే చెక్స్ వచ్చేసాయి. ఆ చెక్స్ రావడం వల్ల ఆ సిల్వర్ జరీకి చీర అయితే మైండ్ బ్లోయింగ్ అండి. అన్నీ న్యూ కలెక్షన్స్ అండి. ఆ న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో క్రిస్మస్ ఆఫర్ కింద ఈ శారీస్ అన్నీ మీకు ఎంత రేట్ ఉంటాయంటే కేవలం అంటే కేవలం 1999 మాత్రమే దొరుకుతున్నాయండి. అన్ని శారీస్ అండి మైండ్ బ్లోయింగ్లో ఉన్నాయి. ఒకసారి అయితే అన్ని వీడియోస్లో అబ్జర్వ్ చేయండి. ఆ చిన్న చిన్న చెక్స్ రావడం వల్ల అమ్మో దాని పళ్ళులో అయితే ఎంత బాగున్నాయి ఒక్కసారి. అబ్బబ్బబ్బా, ఈ ఆఫర్ అయితే మీకు మళ్ళీ మళ్ళీ రాదండి. ఈ క్రిస్మస్కి మాత్రమే ఈ ఆఫర్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ న్యూ ఇయర్ వరకు మాత్రం ఈ ఆఫర్ ఇలాగే కొనసాగుతుందండి. మీరు ఎప్పుడు కావాలన్నా మీరు స్టాక్ అవైలబుల్గానే ఉంటుంది. మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. అండ్ బుక్ చేసుకోవాల్సిన నెంబర్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ 6305533704 number. And further any information మీకు కావాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ వాట్సాప్ గ్రూప్లో అయితే ఫస్ట్ మీకు వాట్సాప్ నెంబర్లో మీరు హాయ్ చేయండి, నేను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేశాను. అండ్ లేదా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. లింక్ ద్వారా అయినా మీరు వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అండ్ మీరు మాత్రం ప్రీ బుకింగ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మీరు చూసే ప్రతి ఒక్క శారీని అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఇట్లాంటి కలెక్షన్స్ మీకైతే ఎక్కడా కూడా దొరకవండి. చాలా అంటే ఇంత తక్కువ రేట్లో అయితే మీకు దొరకవు. కేవలం అంటే కేవలం 1999కి మాత్రమే దొరకడం అంటే ఎంత చీపెస్ట్ అంటే చాలా చాలా క్వాలిటీలో ఉన్నాయి, క్వాలిటీ శారీస్లోనే ఉన్నాయి. మీకు అందరికీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. సో మీరంతా త్వరగా బుక్ చేసుకోండి. సో కేవలం 1999 మాత్రమే, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇంత లీస్ట్ ప్రైస్లో అయితే మీకు దొరకడం చాలా చాలా రేర్. సో మీరు తొందరగా బుక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పండి. అండ్ మన ఛానల్కి ఒక్క చిన్న లైక్ ఇచ్చుకోండి. Thank you, thank you so much. ఇంకా ఇవాళ వ్లాగ్ ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నానండి. మీరు మీకు ఏవైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ వాట్సాప్ గ్రూప్లో మాత్రం నేను మంచిగానే రెస్పాన్స్ ఇస్తాను. అండ్ వాట్సాప్ నుంచి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇంకా లేదు మాకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో అయినా చేయండి. నేను కామెంట్ బాక్స్లో కూడా మీకు రిప్లై ఇస్తాను. సో ఇది ఇవాల్టి బ్లాగ్.